చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనం మొదలు పెట్టుకుందాం. మనము దైవాసుర సంపద్ విభాగ యోగం అనే అధ్యాయం చెప్పుకుంటా ఉన్నాము. అందులో ఆరో శ్లోకము పోయిన వారం చెప్పుకున్నాము. లోకమున దైవ అసుర అను రెండు రకముల జీవులు పుట్టుచున్నారు. దైవ విషయముల వాటి గుణముల గురించి చెప్పి ఉన్నాను. అసురులను గురించి చెప్పేదను వినుము అని మనకి చెప్పున్నారు. దేవతలు కానీ రాక్షసులు కానీ అందరూ భూమి భూమిపైనే ఉన్నారు. కానీ మనము కనుక్కోలేకపోతున్నాము. మనకి జ్ఞాన దృష్టి అవసరము అయితేనే కనుక్కోగలమని కూడా. అంతేకాకుండా దేవతలైనటువంటి వారు మనుషుల్లో కూడా ఉన్నారు. మనుషులు కూడా తమలో తమను తాము దేవతలుగా కూడా గుర్తించలేనటువంటి వారుగా ఉన్నారని, ఇంకా విష్ణు, ఈశ్వర, బ్రహ్మ అనేటువంటి ఆ మూడు పదవులు ఉన్నాయి అని మనం చెప్పుకున్నాము. అత్యధిక జ్ఞానశక్తి కలిగిన వాడు విష్ణువు, ఆ తర్వాత ఈశ్వర, ఆ తర్వాత బ్రహ్మ అని. అంతేకాకుండా ఈ పదవులు ఆ శాశ్వతం, కానీ ఈ పదవులను అలంకరించే వారు శాశ్వతం కాదు. ఎప్పుడైతే విష్ణు పదవి అలంకరించిన అతను సంపూర్ణ జ్ఞానశక్తి పొంది ఉంటాడు. అతను మోక్షం పొందిన తర్వాత ఆ పదవి ఖాళీ అయితే ఇంకొకరు ఆ పదవికి అర్హులవుతూ ఉంటారు అని కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఇంకా భూమి మీద కొందరు తామస భక్తి కలిగిన వాళ్ళు రాక్షసులుగా ఉన్నారు. వాళ్ళే తామే నిజమైన భక్తులు అని చెప్పుకోవడం కూడా జరుగుతూ ఉంది అని మనకి తెలియజేశారు వివరంలో స్వామివారు. ఇక మనము ఏడవ శ్లోకం నుంచి చెప్పుకుందాం ఈరోజు. ఏడవ శ్లోకం యొక్క వివరం కూడా చాలా పెద్దగా ఉంది. సరే, ఈ ఏడవ శ్లోకం ఏదో చూద్దాం. ప్రవృత్తించ నివృత్తించ జనానా విదురాసురాః న శౌచం నాపి చ ఆచారో న సత్యం తేషు విద్యతే ఇది ఈ శ్లోకం హేతువాద అసుర గుణం గురించి తెలియజేస్తా ఉన్నాడు. మనకి ఆరో శ్లోకం చివరిలో రాక్షసులు అన్నటువంటి వారు ఎట్లు ఉందురు అనగా అని ఆ విషయం చెప్తాము అని అన్నారు. అదే ఇక్కడ ఏడో శ్లోకంలో హేతువాద అసుర గుణం గురించి చెప్తుంది. అసురులైన వారు మనిషి యొక్క పుట్టుకను గాని మరణము గాని తెలుసుకోలేరు. అసురులు అంటే రాక్షసులు, వాళ్ళు మనిషి యొక్క పుట్టుక గాని మరణం గాని తెలుసుకోలేరట. వాళ్ళ దగ్గర శుచిత్వం గాని ఆచారం గాని సత్యం గాని ఉండదు అని చెప్తున్నారు. శుచిత్వము, ఆచారము, సత్యము గాని ఉండదు అంటున్నారు. అది మనకి భావము. ఇక స్వామివారు అందించినటువంటి వివరంలోకి మనము వెళ్దాము. మనము ఆరో శ్లోకంలో ఏం తెలుసుకున్నాము? దేవతలు కానీ రాక్షసులు కానీ ఎక్కడో లేరు, భూమి మీదనే ఉన్నారు. అది కూడా మనుషుల్లోనే ఉన్నారు. కాబట్టి మనుషులు రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి రాక్షసులని, ఒకటి దేవతలని. ఆ విధంగా ఆ మనకి చెప్పి ఉన్నాడు. ఆ ఇంకా ఆ రాక్షసులు ఎట్లుంటారు అనేది అనేక విధాలుగా కూడా చెప్పున్నాడు. ఇక్కడ మాత్రము హేతువాదుల గురించి చెప్పి ఆ చెప్పిండు. హేతువాద హేతువాద అసుర గుణాల గురించి ఇక్కడ చెప్పిండంటే ఇక్కడ మనం హేతువాదుల గురించి తెలుసుకుంటాము. ఇక ఎనిమిదో శ్లోకానికి వచ్చేసరికి నాస్తికవాదుల గురించి చెప్తాడు. తొమ్మిదో శ్లోకంలో ఈ హేతువాదులు నాస్తికవాదులు ఇద్దరిని కలిపి చెప్తాడు. ఇందులో మాత్రము ప్రత్యేకంగా హేతులు హేతువాదుల గురించి చెప్పిండు కాబట్టి ఈ హేతువాదుల్ని మనం ఏమనుకోవాలంటే భూమి మీద ఉన్న అసురులుగానే మనం చెప్పుకోవాలి. అసురులైన హేతువాదులు మనుషుల యొక్క పుట్టుకను కానీ ఏమంటున్నాడంటే ఈ హేతువాదుల గురించి వీళ్ళకి మనుషుల యొక్క పుట్టుక కానీ మరణం కానీ తెలియదు. ఇంకా ఇందులో వీళ్ళకి శుచిత్వం లేదు, ఆచారం అనేది ఉండదు, సత్యం అన్నది వాళ్ళలో లేదు ఆ అని చెప్తున్నాడు. ఇది ఈ మాట వినగానే కొందరికి ప్రశ్నలు వస్తాయి. చాలా మంది హేతువాదులు భూమి మీద ఉన్నారు కదా, ఆ ఆస్తికవాదులు అంటే ఆస్తికవాదుల కంటే కూడా హేతువాదులు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకి మంచి చావు పుట్టుకలు తెలియకపోవడం ఏంటి? ఇప్పుడు హేతువాదులు ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, ఎండీలు ఉన్నారు, వారికి చావు పుట్టుకలు తెలియకపోవడం ఏంటి? ఇది నమ్మదగిందేనా? వాళ్ళు ఎంతో శుభ్రంగా ఉంటారు, ఇది శుభ్రత లేదంటున్నారు. ఇంకా చాలామంది హేతువాదాన్ని ముఖ్యవాదంగా పెట్టుకొని సత్య నిర్ధారణని, సత్యాన్వేషణ అని, తర్వాత సత్య ప్రచారం అని, సత్యశోధన అని, సత్యం అనే పేరుతో సమాజానికి సత్యాన్ని తెలుపుతూ ఉంటే వాళ్ళ దగ్గరేమో సత్యం లేదని, వాళ్ళకి సత్యం తెలియదని అంటాం సమంజ సమంజసమైన మాటేనా? హేతువాదానికి ఒక పద్ధతి ఏర్పాటు చేసుకొని దాని ప్రకారమే చివరి వరకు కూడా వాళ్ళు జీవిత చర్మాంకం వరకు క్రమం తప్పకుండా ఆచరిస్తూ ఉన్న వాళ్ళ దగ్గర ఆచారం లేదంటాము, గీతలో చెప్పిన మాట సత్యం ఎట్లా అవుతుంది అని ఆ ఇలా ప్రశ్నిస్తారు. ప్రశ్నించినప్పుడు ఈ శ్లోకంలో నిజం లేదు అని కూడా అనిపిస్తుంది. ఇంకా మనము అసలు లోతుగా ఆలోచించి చూస్తే, ఈ ఈ వివరం లోతులోకి వెళ్తే స్వామివారు అందించింది, అప్పుడు మనకి తప్పకుండా జవాబు దొరుకుతుంది, అసలైన సత్యం కూడా తెలుస్తూ ఉంది. మనకి మన సమాజంలో ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి పనులు చేసి బతుకుతూ ఉన్నారు. ఆ ప్రతి పని చేయడానికి దానికి సంబంధించినటువంటి విఘ్నత ఉండాలి, ఆ పద్ధతి తెలిసి ఉండాలి, దాని మీద ఆసక్తి ఉండాలి, ఇంకా ఆ పని యొక్క విలువ కూడా తెలిసి పని చేయగలుగుతూ పని చేయగలగాలి. ఆ ప్రతి ఒక్కరు కూడా పని చేసేది బతకాలన్న ఉద్దేశమే తప్ప ఇంకోటి లేదు. అయితే అలా చేస్తున్న పనులలో కూడా కొన్ని చట్టానికి ఒప్పుదల కలిగి చేసేవి ఉన్నాయి, కొన్ని చట్టానికి వ్యతిరేకంగా ఉండి చేసే పనులు ఉన్నాయి. మనం దొంగ పని కనుక చూస్తే ఆ దొంగ పని చేసేవాడికి ఆ పనిలో నైపుణ్యత ఉంటుంది, ఆ పద్ధతి తెలిసి ఉంటుంది, ఆ దొంగ పని చేయాలన్న ఇష్టం కూడా వాడికి ఉంటుంది. ఇంకా మళ్ళా కూలి కూలివాడిని కనుక తీసుకుంటే కూలివాడు ఒక క్రమశిక్షణ కలిగి ఉండి నైపుణ్యత, పద్ధతి, ఆసక్తి ఉండి కూలి పని చేస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా చేసేది డబ్బు సంపాదించుకోవడం కోసమే. అయితే ప్రభుత్వ దృష్టిలో కూలి పని చేసేవాళ్ళు చట్టసమ్మతంగా పనిచేస్తున్నట్లుగా ఆ ప్రభుత్వం గుర్తిస్తుంది. అదే దొంగని వీడు ఆ ఏంది చట్టానికి విరుద్ధంగా పనిచేస్తున్నట్లుగా ప్రభుత్వము గుర్తిస్తుంది. అంటే చట్టసమ్మతంగా చేసేవాడిని ఏమీ అందగాని చట్ట విరుద్ధంగా చేసేవాడిని శిక్షించడానికి భూమి మీద ప్రభుత్వాలు ఒక చట్టాన్ని తమ దగ్గర పెట్టుకున్నాయి. ఇక ఆ చట్టంలో కొందరు ధర్మ విరుద్ధులుగా, కొందరు ధర్మ సమ్మతులుగా ఉన్నారు. బయట ప్రభుత్వంలో శిక్షలు ఏ విధంగా అయితే ఉంటాయో ధర్మ చట్ట విరుద్ధమైన పనులు చేసిన వాళ్ళకి, అలాగే లోపల ప్రభుత్వం అంటే మన లోహ మన లోపల మన శరీరం లోపల కూడా ఒక ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వానికి రాజుగా ఆత్మ ఉన్నాడు, ఆత్మ నడిపిస్తా ఉన్నాడు ఈ దేహాన్ని కదా. లోపల ప్రభుత్వం యొక్క ధర్మముని చట్టంలో కూడా శిక్షలు అనేవి ఉన్నాయి. కూలి పని చేసేవానికంటే ఎక్కువ శ్రద్ధతో, క్రమశిక్షణతో, పద్ధతితో, పద్ధతిగా నైపుణ్యంతో బ్రతుకు తెరువుకని దొంగ పని చేస్తే వానికంటే వీడు బాగా చేశాడని ప్రభుత్వ చట్టం అస్సలు ఒప్పుకోదు, వాడిని శిక్షించే తీరుతుంది. అలాగే ఆత్మవాదుల కంటే హేతువాదులు సమాజ శ్రేయస్సు కోసమని విజ్ఞానంతో, క్రమశిక్షణతో, పద్ధతి ప్రకారం ఆచరించినా వానికంటే వీడు బాగా చేశాడని దేవుడి యొక్క ధర్మం హేతువాదులను ఒప్పుకొనే ఒప్పుకోదు. అందరూ బ్రతుకు తెరువు కోసమే పనులు చేస్తున్నా కానీ వాడిని పని వాడు చేసే పనులను బట్టి వీడు మర్యాదస్తుడని, ఇంకొకడు నేరస్తులని నేరస్తుడని ఆ విధంగా లెక్క వేసి న్యాయశాస్త్రం ఎలా చెప్తే అలా నడుచుకున్న వాడికి వాడిని ఏమి అనక దానికి విరుద్ధంగా నడుచుకున్న వాడికి బయట ప్రభుత్వాలు శిక్షలు వేసినట్లుగానే ఈ ఆత్మవాదులు, హేతువాదులు సమాజ శ్రేయస్సు కోసమని పనిచేస్తున్నా వాళ్ళ పనిని బట్టి కొందరిని ఏమన్నారంటే సురులని అంటే దేవతలని, కొందరిని అసురులని అంటే రాక్షసులని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఆత్మవాదులను దేవతలుగాను, ఆ హేతువాదుల్ని రాక్షసులని గీతాశాస్త్రము చెప్తా ఉంది. ఇంకా తీవ్రవాదులు ఏం చేస్తారంటే వాళ్ళు మేము ప్రభుత్వ చట్టాన్ని ఒప్పుకోము, మా మేము చేసే పనే సరి అయింది అని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రా వాళ్ళ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా క్రమశిక్షణగా వాళ్ళ సిద్ధాంతాలు ఒకటి పెట్టుకొని వాటి ప్రకారంగా నడుచుకుంటూ ఉంటుంటారు. ఆ విధంగా వాళ్ళు చెప్తా ఉంటారు. అయితే ప్రభుత్వం మాత్రం వాళ్ళ యొక్క సిద్ధాంతాలను కానీ క్రమశిక్షణ కానీ ఒప్పుకోదు. దాన్ని తప్పుగా లెక్కించి ఏం చేస్తారంటే తీవ్రవాద చట్టం అనేది ఉంది కదా, దాని ప్రకారంగా ఆ వాళ్ళని శిక్షిస్తూ ఉంటుంది. అట్లాగే ఈ హేతువాదులు ఉన్నారే, వాళ్ళు దేవుణ్ణి దేవుడి ధర్మాన్ని ఒప్పుకోరు. వాళ్ళు ఏమంటారు, మా హేతువాదమే సరైందని అంటారు. వాళ్ళు వారి సిద్ధాంతాల ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారు. వారి విధానంలో సత్యం ఉన్నా కానీ, చక్క చక్కనైనటువంటి ఆచరణ కలిగి ఉన్నా కానీ దేవుడు వారి సిద్ధాంతాలను, వాళ్ళ సత్యాన్ని, వాళ్ళ విధానాన్ని ఇది ధర్మ విరుద్ధమైనది అని తేల్చి చెప్తాడు, అది ఒప్పుకోడు. ఇక మనము అసలు విషయానికి వస్తే ఏంటంటే మన మనకి ఇక్కడ శ్లోకంలో ఏమన్నారంటే మనిషి యొక్క పుట్టుక కానీ చావు కానీ రెండు తెలియవు ఈ హేతువాద అసుర గుణాలు కలిగినటువంటి వాళ్ళకి. అయితే ఇది నిజమా అనేది ఒక ప్రశ్న కదా, దానికి జవాబు స్వామివారు అందిస్తున్నారు. ఆ ఏమంటే ఇప్పుడు మన శరీరము సజీవమైంది కదా, ఈ సజీవ శరీరంలో ఆ ఐదు ఇంద్రియాల చేత, పంచ జ్ఞానేంద్రియాల చేత పంచ విషయాలను, ఐదు విషయ జ్ఞానాల్ని మనము తెలుసుకుంటా ఉన్నాము. మనకి పరిమితమైనటువంటి జ్ఞానము తెలుసుకోవడానికి పరిమితమైనటువంటి అవయవం అని గుర్తించి వాటికి ఏం చెప్పుకున్నామంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మము అని పేరు పెట్టుకున్నాము. వాటి ద్వారా ఐదు జ్ఞానేంద్రియ విషయాలు మనకి అందుతా ఉన్నాయి. వాటితో మనకి ఏమేమి విషయాలు అందుతున్నాయి అంటే చూసింది, విన్నది, రుచి తెలుసుకున్నది, వాసన, తర్వాత చర్మం యొక్క స్పర్శ, ఇవి మనకి తెలుస్తా ఉన్నవి. ఇవి తప్ప ఇతర విషయాలు ఏమీ తెలియదు.
ఒక సాధారణమైన అమాయకుడని తీసుకున్నా, శాస్త్రవేత్త అయినా తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా కానీ భూమి మీద ఏ మనిషికైనా కానీ ఈ ఐదు జ్ఞాన ఈ ఐదు జ్ఞానాలే తెలుస్తూ ఉంటాయి. ఏదైనా కానీ ఐదు జ్ఞానేంద్రియ విషయాలకు తెలియని ఇంద్రియాతీతమైన విషయం ఉందా అంటే ఉంటే అది కంటికి కనిపించదు. దానికి ఉదాహరణగా మనం తీసుకుంటే ఒక ఇనుప ముక్కని, ఒక అయస్కాంతాన్ని రెండింటిని తీసుకుంటే చూడటానికి ఇనుప ముక్క, అయస్కాంతము రెండు ఒకేలా కనిపిస్తాయి. మనము స్పర్శ చూసినా, రుచి చూసినా, వాసన చూసినా, ఏం చేసినా కానీ ఏది అయస్కాంతము ఏది ఇనుప ముక్క అనేది తెలియకుండా రెండు ఒకేలాగా కనిపిస్తూ ఉంటాయి. మరి అందులో ఉన్న అయస్కాంత శక్తిని ఎలా తెలుసుకోవచ్చు అని అంటే దానికి ఒక వేరే విధానం ఉంది. ఆ విధానం ద్వారా మాత్రమే ఇది దీంట్లో అయస్కాంత శక్తి ఉందని తెలుస్తుంది. కాబట్టి ఈ అయస్కాంత శక్తి అనేది ఇంద్రియ అతీతమైన శక్తి అని మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా చాలా ఇంద్రియాలకు అతీతమైనటువంటి విషయాలు ఉన్నాయి. వాటిని మనము ఎదురుగుండా తెలుసుకోలేము, కానీ మనకి పరోక్షంగా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంది. అలా పరోక్షంగా తెలుసుకోవడానికి ఏదో ఒక విధానం ఉంటేనే మనం తెలుసుకోగలము. ఆ విధానాన్నే ప్రయోగము అని అంటున్నాము. కానీ అన్ని ప్రయోగాల ద్వారా తెలుసుకోలేము అనేది బాగా గుర్తుపెట్టుకోవాలా. మరి అలాంటి వాటిని ఎలా తెలుసుకోవచ్చు అంటే యోగాల ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చు. ఐదు ఇంద్రియాలకు తెలియని వాటిని ప్రయోగాల ద్వారా కానీ యోగాల ద్వారా కానీ తెలుసుకోవచ్చు. మరి కొందరు ఏమనొచ్చు అంటే ప్రయోగము యోగము రెండు అంటున్నారు, వీటికి తేడా ఏముంది అని. ఇక్కడ జ్ఞానేంద్రియాలకు తెలియని దాన్ని తెలుసుకుంటకు కర్మేంద్రియాల సహాయంతో చేయు కార్యాన్నే ప్రయోగం అంటాం. జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకుంటకు ఆ తెలియని దానిని తెలుసుకోవడానికి కర్మేంద్రియాల సహాయం అనేది అవసరము. కర్మేంద్రియాల సహాయంతో మనము ప్రయోగం చేస్తాం కదా, కాలు చేతులు వీటిని కదిలిస్తూ చేస్తాం కదా, అందుకే దాన్ని ప్రయోగము అని అంటున్నారు. ప్రయోగంలో మనిషిలోని జ్ఞాన కర్మేంద్రియాలు పని పది పనిచేస్తాయి. పది పనిచేయాల్సిందే ప్రయోగంలో. కనిపించే ఇంద్రియాలతో కనిపించని దాన్ని తెలుసుకుంటూ చేయు పనే అది ప్రయోగం అవుతుంది. ప్రయోగంతో కనిపించని అయస్కాంత శక్తిని, దాని సాంద్రతను, దాని ఆవరణ క్షేత్రమును తెలుసుకోవచ్చు. ప్రయోగంతో మనం ప్రయోగం చేసినప్పుడు అయస్కాంతం గురించి కదా, ఇది అయస్కాంత శక్తి ఏముందని తెలుసుకోవడానికి దాంతో పాటుగా అయస్కాంతం యొక్క సాంద్రత ఎంత ఉంది, దాని యొక్క చిక్కదనం ఎంత ఉంది, అది ఎంత పొడవు ఎంత వెడల్పుగా విస్తరించి ఉంది దాని క్షేత్రం అనేది, అది దాని యొక్క ప్రభావం ఎంత దూరం వరకు చూపిస్తుంది అనేది మనం ప్రయోగం ద్వారా తెలుసుకోవచ్చు. ప్రయోగం చేయడానికి పరికరాలు కూడా మనకు కావాలి.
ఇంకా ఐదు ఇంద్రియాలకు తెలియని సూక్ష్మ క్రిములను మైక్రోస్కోప్ ద్వారా చూస్తున్నాం. మనకు సూక్ష్మ క్రిములు మన కంటితో కనపడవు కదా, వాటిని బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ సూక్ష్మమైనటువంటి మైక్రోస్కోప్ ఉంటుంది కదా, ఆ మైక్రోస్కోప్ ద్వారానే మైక్రోస్కోప్ ద్వారా సూక్ష్మమైనటువంటి క్రిములను కూడా మనం చూస్తున్నాము. ఇకపోతే యోగం యొక్క విషయానికి గనక వస్తే ఇంద్రియాలకు తెలియనటువంటి దాన్ని తెలుసుకోవచ్చు. ఆ ఇక్కడ యోగమును శరీరమునకు ఉన్న కర్మేంద్రియ జ్ఞానేంద్రియములతో పని లేకుండా చేయాల్సి ఉంటుంది. మనం యోగం చేయడానికి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాల యొక్క అవసరం లేదు. అదే ప్రయోగం చేయడానికి ఐదు కర్మేంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాలు పాలు పంచుకోవాల్సి ఉంటుంది. అక్కడ ప్రయోగం చేసినప్పుడు ప్రకృతి సంబంధమైనటువంటి ఇంద్రియాతీతమైన విషయాన్ని మనము తెలుసుకోగలుగుతాము. అదే యోగం చేసినప్పుడు పంచభూతాలకు సంబంధం లేకుండా మొత్తం ప్రకృతికి అతీతమైనటువంటి దాన్ని తెలుసుకోగలుగుతాము. మనకి ఈ ప్రపంచంలో ఇంద్రియాలకు అతీతమైనవి, పంచభూతాలకు అతీతమైనవి ఏమిటి అంటే మూడున్నవి, ఇవే జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. ఈ జీవాత్మ, ఆత్మ, పరమాత్మ పంచభూతాలకే అతీతమైనటువంటివి. వీటిని ప్రయోగాల ద్వారా మనము తెలుసుకోలేము, అవి అందేవి కావు. ఆ ఎంతో శాస్త్రవేత్తలు ప్రపంచ ఎంతో మంది శాస్త్రవేత్తలు ప్రపంచంలో ఉన్నారు, శాస్త్రజ్ఞులు. వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేసి కనుక్కున్న అన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవే కానీ ఈ జీవాత్మ, ఆత్మ, పరమాత్మకు సంబంధించినటువంటివి కావు. ఇప్పుడు భౌతిక శాస్త్రం తెలిసిన ఈ డాక్టర్లు భౌతిక శరీరం యొక్క అంతర్భాగాలు, వాటి రోగాలు, వాటి నివారణ విధానాలు మాత్రమే తెలుసు వాళ్ళకి. వాళ్ళు గుండెని తెరిచి చూడ చూస్తారు, మెదడుకి శస్త్రచికిత్స చేస్తారు. శరీ కానీ శరీరంలో ఉన్న జీవుణ్ణి కానీ, శరీరం అంతా ఆవహించి ఉన్న ఆత్మను కానీ వీళ్ళు చూడలేరు. ఎందుకంటే వీళ్ళు చేసింది ప్రయోగమే కానీ యోగం కాదు. కాబట్టి ప్రకృతికి అతీతమైనటువంటి ఆత్మ వీళ్లకు తెలిసే అవకాశం లేదు. కోసి చూ లోపల చూసినప్పుడే తెలియని ఆత్మ, వీళ్ళు శరీరాన్ని కోసి లోపల చూస్తున్నారు, అప్పటికి కూడా వాళ్ళకి ఆత్మ అనేదే తెలియలేనప్పుడు ఇక పుట్టినప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ పై పైన చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది? జీవాత్మ యొక్క పుట్టుక కానీ చావు కానీ ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి? తెలిసే అవకాశం లేదు. ఇంకా చాలా మంది హేతువాదులు ఏమనుకుంటున్నారంటే ప్రాణాన్ని జీవుడు అని అనుకుంటున్నారు. అసలు ప్రాణం వేరే, జీవుడు వేరే.
కాబట్టి ఆ జీవుని యొక్క ప్రవృత్తిని కానీ అంటే పుట్టుకను గురించి కానీ, నివృత్తిని కానీ అంటే చావు గురించి వాళ్ళకి తెలియలేరు. అందుకే ఈ శ్లోకంలో మనకేం చెప్పారంటే చావు పుట్టుకు తెలియని తెలియని వారని ఈ హేతువాద అసుర గుణములు కలిగిన వాళ్ళ గురించి చెప్పినారు. ఇంకా వీళ్ళ దగ్గర శుభ్రత లేదు అన్నారు. శౌచం అంటే శుభ్రత. శుభ్రత అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది బయట ఈ భౌతికమైనటువంటి శరీరాన్ని స్నానం చేసి శుభ్రంగా పెట్టుకోవడము, ఆ ఏ మలినం లేకుండా చేసుకోవడం అనే దాని గురించి కాదు ఇక్కడ చెప్పాల్సింది. అసలు శుభ్రత అన్నప్పుడు మనము ఆ ఆలోచించాల్సింది నీకు శుభ్రత లేకపోతే నీ శరీరానిక. నీవు నీ శరీరము ఒకటి కాదు, నీవు వేరు, నీ శరీరము వేరు. ఆ అయితే నీ శరీరం శుభ్రంగా ఉన్నా కానీ నీవు అంటే నీవు శరీరం లోపల ఉన్నావు కదా, శుభ్రంగా ఉండడం లేదు. నువ్వు ఎలా ఉన్నావంటే చెడు గుణాల యొక్క మాలిన్యము అంటుకొని ఉండి శుచిత్వం లేకుండా ఉన్నావు. కాబట్టి శరీరం లోపల సత్యాన్ని కూడా తెలియలేకుండా ఉన్నావు. మన శ్లోకంలో శౌచం తెలియదు వారికి, సత్యము తెలియదు అన్నాడు కదా. కాబట్టి శరీరం లోపల ఉన్న సత్యాన్ని కూడా నువ్వు తెలియకుండా ఉన్నావు. బయట సత్యం అనే పేరుతో ఎన్ని బోర్డులు తగిలించుకుంటే ఏం లాభం ఉంది? వానికి సత్యము, నిజమైన సత్యము మన శరీర అంతరంలో ఉంది, దాన్ని తెలియలేకుండా ఉన్నాడు వాడు. అలాగే శరీరంలో నివసించేవాడు ఎవడైనా లోపలి తన ఆచారం ఏమి అని తెలియకపోతే వాడు ఆచారం లేనివాడు. లోపల తన ఆచారం ఏమిటి? వాడు యోగము ఆచరించవలెను. ఆ ఆచారం అనేదే వాని దగ్గర లేదు. అలాంటి వాడు బయట ఎన్ని ఆచారాలు పాటిస్తే ఏంటి? వాని దేవుడు ఆచారం కలిగిన వాడిగా లెక్కించనే లెక్కించడు. జీవుడు శరీరంలోనికి వచ్చేది గాని పోయేది గాని తెలియనోడు, గుణాల మాలిన్యంలో మాలిన్యములు ఇరుక్కున్నవాడు, లోపల సత్యం తెలియనివాడు, ఆచారమే తెలియని వాడు, అంటే యోగమే చేయనటువంటి వాడు. బయటి ప్రపంచంలో వాడు ఎంత పెద్ద రాజైనా గాని వాణ్ణి దేవుడు అసురుని కిందికే లెక్కించి చెప్తాడు. కాబట్టి ఈ శ్లోకం యొక్క వివరము మనకి స్వామివారు చాలా బాగా అర్థం చేయించారు. దీంతో నిజంగా హేతువాదం అంటే ఏంటో తెలియాలి. హేతువాదం అంటే బయట కాదు, హేతువాదం అంటే హేతు అంటే కారణము అనేది మన అంతర్శరీరం లోపల విశ్లేషించుకొని సత్యాన్ని హేతువాద దృష్టితో చూడాలి. నిజమైన సత్యం మన శరీరం లోపలే ఉంది, బయట ఎక్కడో లేదు. బయట సత్యం ఉందని ప్రాకులాడితే ఎప్పటికీ కూడా తెలిసేది కాదు. జీవుడు ఎప్పటికైనా ఆచరించవలసింది లోపలనే ఆచరించాలి. జీవుడు గుణమాలిన్యాన్ని వదిలిపెట్టి యోగం వైపుకు రావాలి, ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. అప్పుడే వాడు మాలిన్యం లేనివాడిగా అవుతాడు. అది మనకి ఏడవ శ్లోకం స్వామివారు తెలియజేశారు హేతువాద అసుర గుణముల గురించి. ఇక ఎనిమిదవ శ్లోకము కూడా వివరం చాలా పెద్దగా ఉంది.
ఆ అది కూడా చాలా ముఖ్యమైన శ్లోకమే, ఏడో శ్లోకం వలె. ఆ ఇక్కడ మనము మంగళం పాడి ముగిద్దాము, ఈ రోజుకి ఇక్కడికి ఆపేద్దాము. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణ నమస్కారం.